అందరికీ నమస్కారం. ఇది అత్తవారింట్లో మాకు అదృష్టం అనేది రెండుసార్లు కలిసి వచ్చింది. నిజమో కాదో మీరే చెప్పండి. వినాయకుడికి సంబంధించిన లడ్డు వేలంపాటలో వస్తే అదృష్టం అంటారు కదా. మాకు ఖమ్మంలో వచ్చింది, ఇక్కడ మా ఊరు సొంత ఊర్లో వచ్చింది. అక్కడ అనుకోకుండానే ఇక్కడ అనుకోకుండానే వచ్చింది. నేను ఇంట్లో తలస్నానం చేసేసి ఇక్కడ లడ్డు పంచుదామని అయితే అనుకుంటున్నా. ఇదైతే ఆదివారం సెప్టెంబర్ 7. ఇక ఆ రోజు సగం పంచేసాను ఊరు మొత్తం తిరిగి. సగం అత్తయ్య మామయ్య వేరే ఊర్లో పంచుతామని చెప్పారు. నేనే ఎందుకు పంచుతాను అనుకుంటారేమో, మా వారేమో వాళ్ళ బ్యాచ్ తోటి మేడారం వెళ్ళారు. మళ్ళీ బ్యాచ్ అంటే స్కూల్ బ్యాచ్, ఇంటర్ బ్యాచ్ అనుకోని గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు ఉంటారు కదా, వాళ్ళందరూ అనమాట. శనివారం నిమజ్జనం నైట్ వెళ్ళారు, ఆదివారం నైట్ వచ్చారు. నేను 10కి స్టార్ట్ చేశాను పంచడం, కరెక్ట్గా 12:30కి అయిపోయింది. ఈ వినాయక స్వామి ఊరంతా తిప్పాడు నన్ను. రకరకాల ముఖాలు చూసాను ఆ రోజు. లేనోడు ఉన్నోడు అని ఏం తేడలేదు, అందరింటికి పోయాను. నా ఇంటర్ ఫ్రెండ్స్, 10th friends అందరు కలిసారు. కొంతమంది అంటే సీనియర్లు, జూనియర్లు. ఒకసారి లాంగ్వేజెస్ కూడా చూస్తుండండి. Please like, share, comment and subscribe అబ్బా. Thanks for watching. Bye bye, take care, thank you.